అటువంటి మరి సహోదరి సహోదరుమణులు, చిన్నలు పెద్దలు అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనములు తెలియజేసుకుంటున్నామండి. మరి ఈ భూమి మీద పుట్టిన మనమందరూ కూడా ఏం చేస్తూ ఉంటామంటే, మనం పిల్లలు కన్నాక మన పిల్లల కోసము, మన బ్రతుకు కోసము ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఎన్నో భవనాలు కట్టుకుంటూ ఉంటాం, ఎన్నో సంపాదన సంపాదిస్తూ ఉంటాం, ఎంతో మందితో బంధాలు బాంధవ్యాలను ఏర్పరచుకుంటూ ఉంటాం. మరి ఇవన్నీ కూడా ఎక్కడి వరకు వస్తుంది ఈ బంధాలు బాంధవ్యాలు అంటే, మన అందరికీ తెలిసిన వాస్తవం ఏమంటే, మనం ఈ భూమి మీదకి పుట్టిన తర్వాత పుట్టడం ఎంత వాస్తవమో చచ్చిపోవడం కూడా అంతే వాస్తవం అని మనకందరికీ కూడా తెలుసండి. మరి మరణించిన తర్వాత మన యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది అన్న విషయాన్ని మాత్రం మనం ఖచ్చితంగా ఆలోచించాలి. చనిపోయిన తర్వాత కిందో మీదో అంటారు, కానీ కాదండి. మరి మన చుట్టే కనిపిస్తూ ఉంటది చెట్లు, వాటిల్లో ఎన్నో ఫలాలు ఫలవృక్షాలు మనం చూస్తూ ఉంటాం. వాటి యొక్క గింజల ద్వారా మరి యొక్క జీవితాన్ని మళ్ళీ అలా వృద్ధి చెందుతూ ఉంటది ప్రతి ఒక్క మొక్క కూడా. మరి ప్రకృతిలో ఉన్న వాటికే రీసైక్లింగ్ ఉన్నప్పుడు మన జీవితానికి రీసైక్లింగ్ లేదంటారండి? ఒకసారి ఆలోచించండి. చచ్చిన ప్రతి ఒక్క మనిషి కూడా మరి ఎక్కడికో వెళ్ళాలి అనేది చాలా వాస్తవం అండి. మరి రెండే రెండు మార్గాలు మనకు కనిపిస్తూ ఉంటది చనిపోయిన తర్వాత, పరలోకం ఒకటి, నరకం. మరి మనం పరలోకానికి వెళ్ళాలంటే ఎలా ఉండాలి, ఎలా జీవించాలి? మరి పరలోకంలో ఉన్న దేవుడు ఏ విధంగా ఉన్నాడు అంటే పరిశుద్ధుడిగా ఉన్నాడు. మరి ఆ పరిశుద్ధుడైన దేవుడి చెంతకు మనం వెళ్ళాలంటే మనలో ఏం ఉండకూడదు అంటే, ఈ లోకంలో మనం రోగంతో చనిపోయినా పర్వాలేదు, కానీ మనలో పాపం లేకుండా చూసుకోవాలండి. మనలో పాపం లేకుండా ఉంటేనే పరిశుద్ధుడైన దేవుడి చెంతకు చేరగలం. కనుక మరి పరిశుద్ధుడైన దేవుని చెంతకు చేరాలి అంటే మనలో పాపం పోవాలి. మరి ఆ పాపం పోవడానికి కారణం ఎవరు, మనకు సొల్యూషన్ ఎవరైనా ఉన్నారా అంటే, 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చారండి. ఎందుకు వచ్చారు? ఆయన వచ్చిన కారణం ఏమిటి అంటే, మన యొక్క పాపాలని ఆయన మరి శిలువ ద్వారా, ఆయన రక్తం ద్వారా మనల్ని కడిగి వేయడం జరిగింది. కనుక యేసుక్రీస్తు వారిని ఎవరైతే తన సొంత రక్షకుడుగా, తన పాపాల నుండి విముక్తి చేసే ఒక మరి దేవుడుగా అంగీకరిస్తారో వారు ఖచ్చితంగా పాప క్షమాపణ అనేది పొందుతారు. కనుక యేసుక్రీస్తు వారిని తమ సొంత రక్షకుడుగా అంగీకరించిన నాడే మనం పరలోకానికి అర్హతను సంపాదించుకోగలం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నామండి. మరి పుట్టిన ప్రతి మనిషికి చావు ఉంది అన్నది వాస్తవం కాబట్టి ఆ చావుకి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. చనిపోయి దేవుని చెంతకు వెళ్ళాలి. కాబట్టి మనలో పాపం ఉండకూడదు. మనలో రోగం ఉన్నా పర్లేదు కానీ పాపం ఉండకూడదని ప్రతి ఒక్కరు కూడా గమనించి మరి ఈ పాపాన్ని పోగొట్టుకోవాలి అంటే యేసుక్రీస్తు వారి ఒక్కరే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి అయిన దేవుడి దగ్గరికి వెళ్ళలేరు అని అన్నారు. కాబట్టి మరి ఈ యొక్క మరి యేసుక్రీస్తు వారి యొక్క జనన మరణ సమాధి ఎందుకు మరి జరిగింది అంటే మన యొక్క మనుషుల్ని మార్చుకోవడానికేనండి. కానీ యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి మతాన్ని స్థాపించడానికి అయితే రాలేదు. కానీ మన యొక్క మనసు మార్చి మనలో ఉన్న క్రూరత్వాన్ని తీసివేసి మనలో మంచిని, ప్రేమను మనలో నెలకొల్పాలని ఆయన వచ్చి అన్నారు. కనుక మరి మనం ఎలాంటి పాపపు జీవితంలో మునిగిపోయిన మనకు దాని నుంచి బయటకు తీసుకువచ్చి మారు మనసు పొంది మంచిగా బ్రతకాలనే మరి ఆ ఆలోచనతో ఆయన ప్రాణం పెట్టారు. కనుక మరి ఆయన్ని రక్షకుడుగా అంగీకరించాలని, మేము తెలుసుకున్న ఈ యొక్క వాస్తవాన్ని, ఈ యొక్క సత్యాన్ని మీకు తెలియజేయాలని మిమ్మల్ని ప్రేమించి మేము ఎన్నో మరి పనిపాట్లలో ఉన్నా కూడా వాటన్నిటిని కూడా విడిచిపెట్టి రావడం జరిగింది. ఎందుకంటే మీరందరూ కూడా మా సహోదరులు, మనమంతా కూడా ఒకే మనిషి నుంచి పుట్టాము కాబట్టి మనమందరూ ఒక గర్భం నుంచే వచ్చామని, మనందరికీ ఒక్కడే దేవుడని మరి అలా భావించి మేము మిమ్మల్ని ప్రేమించి మీ యొక్క ప్రాంతానికి వచ్చి ఈ యొక్క మంచి మాటలు మరి అందించడం జరిగింది. కనుక మరి ఈ యొక్క మాటలు మీరు విన్నారు కనుక మీ దగ్గర ఉన్న పాంప్లెట్స్ కూడా చదివి ఇంకా మరింత మరి విశేషాన్ని, మరి బ్రతుకు పరమార్థాన్ని తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. మరి ప్రాంతంలో ఉన్న వారందరికీ కూడా నా